ఆంధ్రప్రదేశ్ సిగలో మరో గిన్నిస్ రికార్డు వచ్చి వాలింది. ప్రపంచంలోనే అతిపెద్ద పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించిన రాష్ట్రంగా ఏపీ గిన్నిస్ రికార్డు సృష్టించింది. సుమారు 53 లక్షల 40 వేల మంది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్న ఈ మెగా PTM Guinness రికార్డును సొంతం చేసుకుంది. విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, పాఠశాలల యాజమాన్యం, పాఠశాల నిర్వహణ కమిటీ సభ్యులు ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొన్న వారితో మొత్తం 1.5 కోట్ల మంది ఈ అతిపెద్ద పేరెంట్ టీచర్ మీటింగ్లో పాల్గొన్నారు. మెగా PTM నుంచి సేకరించిన డేటాను నిశితంగా ఆడిట్ చేసిన తర్వాత ఈ రికార్డును అధికారికంగా గిన్నిస్ బృందం ధృవీకరించింది. గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సంస్థ నియమించిన 40 మందికి పైగా ఆడిటర్లు ఈ అవార్డును నిర్ధారించడానికి 61 వేల పాఠశాలల నుంచి సేకరించిన డేటాను విశ్లేషించారు. ఆగస్టు రెండో వారంలో అమరావతిలో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో అధికారిక గిన్నిస్ ప్రపంచ రికార్డు ధ్రువపత్రాన్ని అందజేస్తారు. జాతీయ విద్యా విధానం 5వ వార్షికోత్సవం జూలై 29కి ఒకరోజు ముందు mega parent teacher meeting Guinness record సాధించడం ఆనందంగా ఉందని మంత్రి లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలను తీసుకురావడానికి చేస్తున్న కృషికి ఈ రికార్డు గొప్ప ప్రోత్సాహంగా నిలిచిందన్నారు. ఈ మెగా పీటీఎంని విజయవంతం చేయడానికి ఉపాధ్యాయులు అవిశ్రాంతంగా కృషి చేశారని లోకేష్ ప్రశంసించారు. ఈ అరుదైన రికార్డు సాధనలో భాగమైన విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యాశాఖ విద్యార్థులు, తల్లిదండ్రులకు మంత్రి కృతజ్ఞతలు తెలిపారు.